హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్పైసీ చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని అంతా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చికెను కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ముక్కలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఇవంతా ఇట్లా ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇవంతా పచ్చివాసన పోయేటట్లు కలుపుకోండి. సన్న మంటలోనే వేయించుకోండి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేసేయండి. ఇట్లా వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. ఇట్లా తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, ఒక టమాటా వేసుకున్నాను నేనైతే, ఇంకా ఏం వేసుకోలేదు. ఇట్లా పేస్ట్ చేసుకొని ఇవంతా వేసుకోండి. మా పిల్లలు వీడియో తీయమంటే ఇవంతా తీస్తారు. ఇట్లంతా వేసుకొని ఆ ముక్కలకు మొత్తం పట్టేటట్లు కలుపుకోండి ఫ్రెండ్స్. తక్కువ మంటలోనే కలుపుకోండి. ఇట్లా మొత్తం తక్కువ మంటలోనే కలుపుకోండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనేం మసాలా యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే, నా వంటలు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.